పన్నెండు అయ్యేటప్పటికి తొంభై శాతం పైగా పెన్షన్లు అందిపోయినాయి.
ఫస్ట్ వచ్చేవరకే పింఛన్లు, అధికారులకు జీతాలు పడిపోవడం, మాకు అప్పులు ఇవ్వడానికి తప్ప దేనికి పనికిరారు. జీతాలు కరెక్ట్ ఇయ్యరు, అరాచకాలు చేయడము, అప్పులు తీసుకురానికి కూడా అవి తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు, పీకింది ఏం లేదు.
టైం ప్రకారం ఒకటో తారీఖునే అందుకున్నారు, ఉదయం ఏడు లోపు అందిపోయింది అంటున్నారు మీ ఇంట్లో.
అవును,
మరి అయినా మళ్ళీ మీ జగనన్న గెలిపించుకుంటా ఉంటున్నారు. మీకు మీకు అసలు ఇలాంటి మాటలు మాట్లాడటానికి అది కాదు, మీరు ఇలాంటి మాటలు మాట్లాడటానికి మీకు సిగ్గు అనిపించట్లా?
మేము
మీకు
మాకు సిగ్గు లేదండి. ఇప్పుడు ఏంది ఇప్పుడు ఏంది అది
మీకు రాజధాని ఉందా? మీకు రాజధాని ఉందా అసలు?
రాజధాని లేకపోని, రాజ రాష్ట్రం మొత్తం అరాచకాలలో పోని, రాష్ట్రం మొత్తం సర్వనాశనం కానీ, జనాలు మొత్తం ఎక్కడ వాళ్ళు అక్కడ రావని మాకు సంబంధం లేదు. మేము జగనన్నని గెలిపించుకునే బాధ్యత మాత్రం మాది.
ఈ రోజు మళ్ళీ తొంభై ఆరు మంది డిఎస్పీలని వాళ్ళ పదవుల నుంచి బదిలీ చేశారు. అందులో యాభై తొమ్మిది మందికి అసలు ఏ పోస్ట్ ఇవ్వకుండా ఖాళీగా కూర్చోమని చెప్పారు.
మీరు రెండు రోజులు వాళ్ళని కూర్చుని పెడతారో కూర్చుని పెట్టారు. వాళ్ళు అలా అరాచకాలు చేసిర్రు, మాతోనే చేయలేదని మేము అంటలేము, మాతోనే ఉన్నారు, మాతోనే అన్ని చేసిర్రు. మీరు రెండు రోజులు కూర్చుని పెడతారో కూర్చుని పెట్టారు, సస్పెండ్ చేయండి. మళ్ళీ మేము అధికారంలో వస్తాం కదా, అప్పుడు మేమేందో మా అధికారులు ఏందో మేము చూపిస్తాం.
ఏంటి మీరు అంత తలపొగరుగా మాట్లాడతారు ఏంటి మీరు?
అంతే అండి. మా మా పార్టీ అంటేనే తలపోరు, పార్టీ అంటేనే తలపోరు. మేము ఏం చేయాలో అది చేస్తాం.
ఇప్పుడు అంబటి రాంబాబు మన నోటికి వచ్చినట్టు మాట్లాడాడు, వచ్చే నెల పింఛన్లు ఎలా ఇస్తాడో చూస్తామని.
వా మావానికి తలకే ఉండదు, ఏది మాట్లాడితే కొడతారు. ఆతృత అంటారు చూసావా, ఆతృతతో మాట్లాడతాడు వాడు, తలకే పెట్టి మాట్లాడు, ఆతృత బాగా.
వైసీపీ అధికార ప్రతినిధి రవీంద్రారెడ్డి గారు నమస్తే అండి.
చెప్పండి సార్. నమస్తే అండి.
ఇప్పుడు పింఛన్ల కార్యక్రమం ఈరోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చినాక రెండో నెల ఆగస్టు నెల ఒకటో తారీఖు ఈరోజు ఈరోజు పింఛన్లు ఇవ్వాలి కదా అవ్వతాతలకి నాలుగు వేల రూపాయలు పింఛను, అలాగే ఈ వికలాంగులకి ఆరు వేల రూపాయలు, పూర్తి వికలాంగులకి పదిహేను వేలు, అంటే ఎన్నడూ లేనంత ఎక్కువ చేసి ఇస్తున్నారు ఇప్పుడు ప్రభుత్వంలో చంద్రబాబు గారు ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీ ప్రకారం.
అవును సార్. ఓకే. అవునండి. అవును. అవును. ఓకే. అవును.
ఇవాళ పింఛన్లు ఉదయం ఆరు గంటలకు మొదలు పెడుతున్నామని వారం రోజుల కిందటే చంద్రబాబు గారు అనౌన్స్ చేయడం జరిగింది. డబ్బు కూడా వారం రోజుల కిందటే ప్రభుత్వ ఖజానాలో డబ్బు కూడా సిద్ధంగా ఉంచారు.
ఓకే.
ఇది రెండు వేల ఏడు వందల కోట్లు చిల్లర, అంటే రెండు వేల ఏడు వందల రెండు వేల ఎనిమిది వందల కోట్లు అనుకోండి, డబ్బు రెడీ చేశారు.
ఓకే.
రెండో నెల పింఛన్లు కూడా ఇవాళ ఉదయం ఆరు గంటలకే మొదలుపెట్టారు. చంద్రబాబు గారు స్వయంగా మడకశిర వెళ్ళి అక్కడ ఆయన యాభై ఇళ్లలో ఆయన పింఛన్లు ఇవ్వడం జరిగింది.
ఓకే.
అక్కడి నుంచి వెంటనే ఆ కార్యక్రమం ఏడున్నర కల్లా ముగించేసుకొని అక్కడి నుంచి ఆయన ఆయన ఇంటికి వచ్చారు మంగళగిరి. అక్కడి నుంచి మళ్ళీ మన ఇది శ్రీశైలం ప్రాజెక్టు జలహారతి ఇవ్వడానికి వెళ్ళిపోయారు ఆయన.
ఓకే
ఈరోజు శ్రీశైలం భగవంతుని కూడా దర్శించుకుంటున్నారు ఆయన.
ఓకే
ఓకే, ఇదంతా జరిగిపోయింది. ఇప్పుడు వరకు మనకు అందిన రిపోర్ట్ ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు గంటలకల్లా ఉదయం ఆరు నుంచి పన్నెండు అంటే ఆరు గంటల్లో తొంభై శాతం పైగా పింఛన్లు అందరికీ అందిపోయినాయి.
okay okay
మొత్తం ఇచ్చేశారు అందరికీ, ఎవరు వాలంటీర్స్ వ్యవస్థ లేకుండానే.
okay
ఇప్పుడు ఒక్కటి మీ నాయకుడు అంబటి రాంబాబు ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి వినిపిస్తాను. ఈ పింఛన్ల గురించి కిందటి నెలలో ఇచ్చినప్పుడు, చంద్రబాబు గారు కిందటి నెల ఒకటో తారీఖు ఇచ్చినప్పుడు ఆయన ఒక మాట మాట్లాడాడు, అది వినిపిస్తాను చూడండి.
okay ఓకే
చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు ఇస్తా ఉన్నాడు, అది మాత్రం ఇచ్చాడు ఒక నెల. నెక్స్ట్ మంత్ ఆ తర్వాత ఏం జరిగిందో మనం చెప్పలేము. కళ్ళు బాగా పెద్దవి చేసి చూడు.
ఇదండి, ఇలా పండగలాగా జరుగుతుంది పెన్షన్ల వాతావరణం, పెన్షన్ల పండగ ఈరోజు.
okay
ఇప్పుడు పన్నెండు, జస్ట్ ఇప్పుడు పన్నెండు దాటింది. పన్నెండు అయ్యేటప్పటికి తొంభై శాతం పైగా పెన్షన్లు అందిపోయినాయి.
okay
Ambati Rambabu మీ నాయకుడు మాట్లాడిన మాటలకు ఏం చెప్తారు మీరు?
మా నాయకుడు మీరు పింఛన్లు ఎట్లా ఇస్తారో మాకు అర్థమవుతలేదు కానండి, మేము వైసీపీ పార్టీ అయినా చంద్రబాబు గారు పింఛన్లు టైంకి ఇస్తున్నారు, మేము ఎట్లా ఇస్తున్నారో మాకు ఇంకా అర్థమవుతలేదు. మేము ఇంకా షాకులనే ఉన్నాం. మీరు పింఛన్లు ఇంత ఫస్ట్ వచ్చే వరకే పింఛన్లు, అధికారులకు జీతాలు పడిపోవడం మీరు ఎట్లా చేస్తుర్రు? మా వాళ్ళు ఉన్నారు, మా నాయకులు మాకు అప్పులు తేవడానికి తప్ప దేనికి పనికిరారు. జీతాలు కరెక్ట్ ఇయ్యరు, అరాచకాలు చేయడము, అప్పులు తీసుకురానికి కూడా అవి తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు, పీకింది ఏం లేదు. మా నాయకులకు అసలు అంబటి రాంబాబు అనే వ్యక్తి వానికి అసలు మతిలేని మాటలు తప్ప వానికి అసలు తెలివి, ఇంత అధికారం ఉంది కానీ వానికి ఇంత తెలివి లేదు వానికి. వాడు ఇలాంటి నాయకుడు మా పార్టీలో ఉండడానికి మాకు దురదృష్టము అనుకోవాలో మేము, లేదా వాడిని ఎందుకు తీసుకున్నామో, వానికి సీట్ ఎందుకు ఇచ్చినామో మేము ఆలోచించుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడు మీ నాయకులు పింఛన్లు ఇవ్వడానికి అప్పుల కోసం తిరుగుతున్నారని చెప్తున్నారు.
అవును,
అలా చెప్పడానికి మీకు సిగ్గుగా లేదు? అప్పుడు మీకు పింఛన్లు ఇవ్వలేకపోయారు, అప్పుల కోసం తిరుగుతున్నారని చెప్పారు.
మేము అప్పులు చేసినందుకే కదండి మాకు పదకొండు సీట్లు వచ్చినాయని ప్రజలే మీరే చెప్పారు. మీలాంటి వాళ్ళు ఎంతోమంది మాట్లాడారు.
అవును,
ఈరోజు మేము ఎందుకు సిగ్గుపడాలి? మేము చేసిందే చెప్తున్నాం కదా. మాకు సిగ్గు లేదనుకుంటున్నారు, అన్నీ అంటున్నారు. కానీ మేము ఏం చేసినా ఏది చేసినా మీకు ఒకటేసారి చెప్తున్నాం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా అన్నని సీఎం చేసుకునే బాధ్యత మాది.
ఎలా అవుతారు? ఇప్పుడు పదకొండులో కూడా అలాగే చెప్పారు కదా, నూట డెబ్బై ఐదు స్థానాలు మాకే అని చెప్పాడు కదా జగన్మోహన్ రెడ్డి. వచ్చిందా? ఒక్క స్థానమైనా వచ్చిందా మీకు?
చెప్పామండి.
పదకొండు స్థానాలే కదా ఇచ్చింది.
అవునండి, మేము నూట డెబ్బై ఐదు స్థానాలు వస్తాయని అనుకున్నాం. మేము ఏదో ఎక్స్పెక్ట్ చేసినాం, కానీ ప్రజలు దాన్ని తిరస్కరించి మమ్మల్ని పదకొండు సీట్లకు తెచ్చారు.
అవును,
అవును, ఇప్పుడు చంద్రబాబు గారు పింఛన్లు ఫస్ట్ డే ఎట్లా ఇస్తారో మాకు ఇంకా మాకు ఏం అర్థమవుతలేదు. మా అధికార నాయకులు కానీ మా వాళ్ళు కానీ ఎవరు ఇదేంది మనం అప్పుల కోసం తిరిగే వాళ్ళం, వీళ్ళేంది ఫస్ట్కే పింఛన్లు ఇస్తుర్రు, ఇదేందో మాకు అర్థం కాకుండా ఉంది. ఇంకా మేము షాకులోనే ఉన్నామండి.
అది కూడా పెంచిస్తున్నారు, వెయ్యి రూపాయలు పెంచుతానని చెప్పారు, పెంచారు, పెంచిన పింఛను ఇస్తున్నారు.
అవునండి, మీరు వెయ్యి రూపాయలు పెంచిస్తుర్రు. మా వాళ్ళ ఉన్న పింఛన్లు ఇవ్వడానికే పైసల కోసం అప్పుల కోసం తిరిగేవాళ్ళు.
తిరిగేవాళ్ళు.
మీరు అదే ముందే ఫస్ట్కి ఇస్తున్నారంటే మాకు ఇంకా షాకే. మేము అసలు ఏం మాట్లాడాలి ఏం చెప్పాలో కూడా మాకు అర్థం కాకుండా సిచ్యువేషన్లు ఉన్నాం మేము.
మీ కుటుంబంలో ఎవరైనా పింఛను అందుకునే వాళ్ళు ఉన్నారా పెద్దవాళ్ళు?
ఉన్నారండి, అందిందండి, చేశారు, అంది.
వాళ్ళకి అందిందా పింఛను? ఫోన్ చేశారా? అందింది. ఏమంటున్నారు వాళ్ళు?
మనం మనం వైసీపీకి సపోర్ట్ ఇస్తున్నాం కానీ మా మన ఇంట్లో కూడా పింఛన్లు ఇస్తుర్రా చంద్రబాబు గారు. అలాంటి నాయకుని దగ్గర మనం ఉందాం అనుకుంటున్నాం. మేము కూడా ఏం చేస్తామో తెలియదు కానీ కానీ ఏదేమైనా మేము జగన్కే సపోర్ట్ ఇస్తామండి. మాకు కూడా పింఛన్లు వచ్చాయి, మా కుటుంబాలకు కూడా పింఛన్లు వచ్చాయి.
ఇప్పుడు టైం ప్రకారం అంతకుముందు ఏ రోజన్నా ఇలా టైం ప్రకారం పింఛన్లు అందుకున్నారా మీ ఇంట్లో?
లేదండి, లేదు.
లేదు. మరి మీ ఇంట్లో పింఛన్లు టైం ప్రకారం ఏ రోజు అందుకోలేదు, ఈ రోజు పింఛన్లు కూడా అందుకుంటున్నారు.
అవును
టైం ప్రకారం ఒకటో తారీఖునే అందుకున్నారు, ఉదయం ఏడు లోపు అందిపోయింది అంటున్నారు మీ ఇంట్లో.
అవును.
మరి అయినా మళ్ళీ మీ జగనన్నకు గెలిపించుకుంటా ఉంటున్నారు. మీకు మీకు అసలు ఇలాంటి మాటలు మాట్లాడటానికి అది కాదు, మీరు ఇలాంటి మాటలు మాట్లాడటానికి మీకు సిగ్గు అనిపించట్లా మీకు?
మేము మాకు సిగ్గు లేదండి. ఇప్పుడు ఏంది, మేము మాకు మంచి చేసే నాయకులు వద్దు, మాకు మా జగనన్ననే కావాలి మాకు అంతే.
అంటే మంచి చేసే నాయకుడు వద్దు మీకు. ఎందుకు
మేము అదే ఉంటాం, మేము మా జగనన్ననే గెలిపించుకుంటాం. మేము మా జగనన్న మా మాత్రం మాకు ఏం చేసినా ఏం చేయకున్నా మా జగనన్న మాత్రం సీఎం చేసుకుంటాం.
ఎందుకు ఏం చేశాడు మీకు జగనన్న?
అది మా
మీకు రాజధాని ఉందా? మీకు రాజధాని ఉందా అసలు?
రాజధాని లేకపోని రాజ రాష్ట్రం మొత్తం అరాచకాలలో పోని, రాష్ట్రం మొత్తం సర్వనాశనం కానీ, జనాలు మొత్తం ఎక్కడ వాళ్ళు అక్కడ రావని మాకు సంబంధం లేదు. మేము జగనన్నని గెలిపించుకునే బాధ్యత మాత్రం మాది, ఇది మాత్రం పక్కా.
ఎందుకు జగనన్న అంటే మీకు ఎందుకు అంత ఇష్టం?
మాకు పిచ్చి, మాకు వ్యామోహం, మేము జగనన్న మేము జగనన్నతోనే ఉంటాం, అది అంతే.
ఎందుకు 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 ఒక కారణం చెప్పండి.
మా మా మందం, మా ఇంట్లో మందం మాకు మంచి జరిగింది, మేము దాంతోనే వెళ్తాం. మాకు ఎప్పటి నుంచో జగనన్న అంటే మాకు పిచ్చి, అంతే. మేము వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి తాలూకా నుంచే అట్లా మాకు వైసీపీ పార్టీకి జగనన్న అంటే పిచ్చి, ఇప్పటి కూడా అట్లే ఉంటాం. అరాచకాలు కానీ, జనాలు అదృశ్యం కానీ, మహిళలు కిడ్నాపులు కానీ, ఏమన్నా కానీ మేము జగనన్ననే గెలిపించుకుంటాం.
మళ్ళీ మీరు ఇప్పుడు ఈ ఎన్నికల్లో పదకొండు స్థానాలు వచ్చినాయి.
ఓకే,
జగన్మోహన్ రెడ్డిని తీస్తే మీకు వచ్చినాయి పది స్థానాలే.
అవును,
జగన్మోహన్ రెడ్డి కూడా కేవలం అరవై వేల చిలుకు ఓట్లతోనే గెలిచాడు, అంటే ఓడిపోయినట్టే.
ఓకే ఓకే,
వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు లక్షన్నర మెజారిటీ వచ్చేది.
అవునండి. కానీ ఇప్పుడు అవన్నీ పాత ముచ్చట్లు వద్దండి. మేము పాత ముచ్చట్లు మాట్లాడాలంటే మాకు మాకే సిగ్గు అనిపిస్తుంది. ఇప్పుడు మేము ఏమంటున్నామంటే ఇది ఏమన్నా కానీ ఏదేమైనా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగనన్న సీఎం చేసుకోవడానికి బాధ్యత మాది. మేము ఎట్లా గెలిపించుకుంటామో ఏం చేసుకుంటామో మాకు తెలుసు.
అంటే మీకు మంచి పాలకుడు అవసరం లేదు, మంచి పాలకుడు వద్దు
మంచి వద్దండి మాకు, మంచి వద్దు. చంద్రబాబు లాంటి మంచి చేసే వ్యక్తులు మాకు వద్దు. మాకు జ మేము మారం.
అంటే మీరు మారరు ఇంకా.
మేము
ఇప్పుడు నలభై శాతం ఓట్లు పడినాయి మీలాంటి వాళ్ళే వేశారు జగన్మోహన్ రెడ్డికి.
ఓకే ఓకే
ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్కి వచ్చేప్పటికి వాళ్ళందరూ ఏం చెప్తున్నారంటే మమ్మల్ని భయపెట్టి చంపేస్తామని బెదిరించి ఓటు అయిపోతే మీకు పథకాలు ఇవ్వమని చెప్పి మా చేత ఓట్లు వేయించుకున్నారు.
ఉమ్,
ఇప్పుడు చంద్రబాబు గారు గెలిచారు. నిజంగా మా మనసులో కూడా అదే కోరుకుంది, మేము జగన్కి అయితే ఓట్లు వేసాం కానీ మాకు చంద్రబాబు గెలిస్తేనే బాగుంటుంది రాష్ట్రం అని చెప్పి మేము కూడా అనుకున్నాం.
ఉమ్,
ఇప్పుడు చంద్రబాబు గెలిచారు, మాకు చాలా హ్యాపీగా ఉంది.
ఉమ్,
నెక్స్ట్ మాత్రం ఇంకా భయం లేకుండా తెలుగుదేశంకే ఓట్లు వేస్తాం అంటున్నారు.
ఉమ్. అట్లే
మళ్ళీ వచ్చే ఎలక్షన్లో మీకు ఐదు శాతం ఓట్లు కూడా రావు.
అట్లాంటి చెప్పేటోళ్ళు చాలా మంది ఉంటారు. అట్లాంటి వాళ్ళను మేము ఏం చేయాలో ఏం చేసే ఏం చేయాలో ఎలా చేయాలో మాకు తెలుసు. మేము పైసలు ఇస్తామా, వాడిని భయపెడతామా, ఏం చేసినా మేము రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం మాత్రం జగన్ అన్నని చేసుకుంటాం.
ఇంకా భయపెట్టినా ఇంకా మీకు ఓట్లు వేసే పరిస్థితి అయితే లేదు, వాళ్ళే చెప్తున్నారు స్వయంగా.
మేము చేసే సార్ ఇలాంటివి మేము చాలా చూసినాం. మేము ఏం చేయాలో మాకు తెలుసు కదా. మేము ఊకే చిన్నపిల్లల లెక్క అవన్నీ ముచ్చట్లు చెప్పము. ఎవరిని ఏడ ఉంచానో ఆడనే ఉంచి మేము ఎట్లా సీట్ తెచ్చుకోనో అట్లా గెలుస్తాం.
మీకు ఒక విషయం తెలుసా, కుప్పంలో మీ పార్టీ ఆఫీస్ ఉంది.
చెప్పండి సార్. ఆ, ఉమ్, ఉమ్, ఓకే, తెలుసు తెలుసు తెలుసు.
కుప్పం అంటే చంద్రబాబు గారు ఎమ్మెల్యే ఉన్నది ఊరు, అది ఆయన సొంత వీళ్ళ గ్రామం అది. అక్కడ వైసీపీ మీ వైసీపీ పార్టీ ఆఫీస్ని నిన్న మొత్తం అంతా తీసేసి ఆ వైసీపీ నాయకుడు అమరావతి అనే హోటల్ పెట్టుకుని నడుపుకుంటున్నాడు.
ఉమ్.
ఇంకా
అవునండి. మీరు ఏం చే- ఇది ఏంటంటే వాళ్ళు ఏం చేసుకున్నా సరే, ఇప్పుడు ఏదైనా కానండి, ఇప్పుడు ఎన్ని చేస్తారో చేయండి. మేము రెండు వేల ఇరవై తొమ్మిది నెక్స్ట్ మళ్ళీ ఇచ్చే ఎలక్షన్ల వరకు మా జగనన్న సీఎం మాత్రం పక్క
అంటే ఎవరు ఏం చేయలే, మీ వైసీపీ నాయకుడే మీ వైసీపీ నాయకుడే పార్టీ ఆఫీస్ తీసి పారేసి ఒక హోటల్ పెట్టుకున్నాడు అందులో.
మా నా మా ఆ. ఇక మరి వాడు ఏం చేయగలుగుతాడండి? ఇప్పుడు టీడీపీ నడుస్తుంది, టీడీపీది అధికారం. వాడు ఒక్కరి వల్ల మనతో ఏం కాలేదు కదా ఆడ. వాడు అందుకే తీసేసి ఓటర్లు పెట్టుకొని బతుకుదామన్నాడు, బతుకుతుండు. మళ్ళా వచ్చే ఎలక్షన్ల వరకు వాడేందో మేమేందో చూపిస్తాం.
మరి why not Kuppam అన్నారు, కుప్పం మాదే అన్నారు.
Why not Kuppam అన్నాము, మేము ఎన్నెన్నో అంటాం, అన్నీ అయితే కావు కదా. ఇది అంతే.
మీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మీ ప్రభుత్వంలో చాలా మంది పోలీస్ అధికారులు అరాచకాలు చేశారు.
ఓకే, అవును,
తెలుగుదేశం పార్టీ ఆఫీసు మంగళగిరిలో ధ్వంసం చేశారు, పోలీసులు దగ్గరుండి చేయించారు.
ఉమ్, అవును, అవును, అవును,
రౌడీ మీ పార్టీ రౌడీ షీటర్లను తీసుకెళ్లి ఆ ఐదుగురు పోలీస్ అధికారులు నిన్న సస్పెండ్ చేశారు.
అవును,
ఒక డిఎస్పి చైతన్య సస్పెండ్ అయ్యాడు నిన్న.
అవును,
అతను జనరల్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్కి పెట్టారు ఆయన్ని కూడా, ఎక్కడ పోస్టింగ్ ఇవ్వకుండా.
అవును.
ఈ రోజు మళ్ళీ తొంభై ఆరు మంది డిఎస్పీలని వాళ్ళ పదవుల నుంచి బదిలీ చేశారు. అందులో యాభై తొమ్మిది మందికి అసలు ఏ పోస్ట్ ఇవ్వకుండా ఖాళీగా కూర్చోమని చెప్పారు.
ఉమ్. మీ రెండు రోజులు వాళ్ళని కూర్చుని పెడతారో కూర్చుని పెట్టారు. వాళ్ళు అలా అరాచకాలు చేసిర్రు మాతోనే, చేయలేదని మేము అంటలేము. మాతోనే ఉన్నారు, మాతోనే అన్నీ చేసిర్రు. మీరు ఎన్ని రోజులు కూర్చుని పెడతారో కూర్చుని పెట్టారు, సస్పెండ్ చేయండి. మళ్ళీ మేము అధికారంలో వస్తాం కదా, అప్పుడు మేమేందో మా అధికారులు ఏందో మేము చూపిస్తాం మళ్ళీ.
ఏం చూపిస్తారు ఏంటి మీరు అంత తలపొగరుగా మాట్లాడతారు ఏంటి మీరు?
అంతే అండి. మాకు మా పార్టీ అంటేనే తలపోగరు. మేము ఏం చేయాలో అది చేస్తాం, మాకు అంతే ఉంటుంది.
ఎందుకు మీకు ప్రజలు కానీ పాలన కానీ రాజధాని కానీ ఏం అక్కర్లేదా మీకు?
ఏ ఏం అక్కర్లేదు, ఏం చేస్తారు, ఏం అక్కర్లేదు మాకు. మాకు జగన్ అన్న, జగన్ అన్న, మాకు జగన్ అన్ననే కావాలి.
మేము ఓన్లీ మీ జగన్ అన్న. ఇప్పుడు నలభై శాతం మంది ప్రజలు మారిపోతూ ఉంటున్నారు. మేము కూడా తెలుగుదేశంకే ఓటేస్తా ఉన్నారు, తెలుగుదేశం జనసేనకే ఓటేస్తా ఉంటున్నారు.
మా ఎవడెంత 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 మారినా
ఒకరోజు వచ్చేప్పటికి మీరు కూడా తెలుగుదేశం కానీ జనసేన కానీ ఓటేస్తారేమో అంటా నేను వచ్చే ఎన్నికలకి.
నేను నేను వేయనండి. నా ప్రాణం పోయేదాకా వేయను, నా ప్రాణం పోయేదాకా వేయను.
మీ పార్టీనే ఉండదు, అప్పుడు ఏం చేస్తారు?
మేము పార్టీని ఎందుకు ఉండదండి? ఎట్లా తెప్పించుకున్నట్లు తెప్పించుకున్నా
పార్టీ ఉండదు ఇక ఇరవై తొమ్మిదిలో మీకు ఒక్క సీటు కూడా రాకపోతే ఇంకా మీ పార్టీ ఉండదు తర్వాత.
సార్. ఇట్లాంటివి చాలా విన్నాం సార్. మేము ఏం చేయనో మాకు తెలుసు కదా, ఎందుకు ఇదంతా
అది కాదు, ఏం చేయాలో మాకు తెలుసు మాకు తెలుసు అంటారు మీరు. ఎప్పుడు ఏం చేస్తారు మీరు?
చేస్తామండి, చెప్పము, చేసి చూపిస్తాం ఆ టైం వచ్చినప్పుడు.
ప్రజలే మీకు వెంబడి పడతారు ఒక రోజు వచ్చేప్పటికి. ప్రజలే మీ వెంబడి ప- మీ జగన్మోహన్ రెడ్డి దాక్కుంటున్నాడు బెంగళూరు పోయి.
జగన్మోహన్ రెడ్డి దాక్కున్న రూమ్లో వన్నా మేము చూసుకుంటాం కదండి. జగన్మోహన్ రెడ్డి ఎట్లా చెప్పనో మాకు అట్లా చెప్తాడు, మేము ఎట్లా చేయనో అట్లా చేస్తాం. ఎందుకండి టెన్షను? ఆగండి కొంచెం, చూపిస్తాం మేము ఏంటో.
ఏం చేస్తారంటే రాష్ట్రంలో మళ్ళీ హత్యలు కుట్రలు కుతంత్రాలు చేద్దాం అనుకుంటున్నారా?
మేము అది కాదు సార్, మేము ఏం చేస్తాము మేము చూపిస్తాం కదా, చెప్పము. చూడండి మీరే, ఇంకా టైం ఉందండి, ఇప్పుడే ఎందుకు?
హిందూ ముస్లిం గొడవలు చేద్దాం అనుకుంటున్నారా?
కానీ ఒక సంవత్సరం
మొదలు పెట్టారు కదా ఆల్రెడీ, వినుకొండలో ఒక హత్య చేశారు కదా మీరు.
అవి చిన్నవి అండి, చిన్న చిన్నవి కాదు, పెద్దవి చూపిస్తాం మేమేందో.
పెద్ద అంటే
ఉన్నాయండి, చెప్పము, చేసి చూపి అలాంటివి కాదండి, చెప్పము, చేసి చూపిస్తాం.
తల్లిగా తల్లిగారిని లేపేస్తారా?
Okay, wait and see.
ఏంటండి ఇంత అరాచకంగా మాట్లాడుతున్నారు?
మీరు చెప్ప చెప్తా కదండి,
ప్రజల్లో వచ్చిన మార్పు మీకు కనపడట్లేదు.
కనపడదు, కనపడదు.
ఆ ప్ర ప్రజలు మిమ్మల్ని ఒప్పుకోవట్లేదు.
మేము ఒప్పిస్తాం, ఒప్పిస్తాం, ఒప్పిస్తాం.
మీరు చూడాలి, ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని చూడాలి. ఇప్పుడు అంబటి రాంబాబు మన నోటికి వచ్చినట్టు మాట్లాడాడు, వచ్చే నెల పింఛన్లు ఎలా ఇస్తాడో చూస్తామని.
వా
ఇప్పుడు పింఛన్లు ఇచ్చారు కదా.
ఇచ్చారండి, మేము ఇయ్యలేదు అంటలేము కదా. మా వానికి తలకే ఉండదు, ఏది మాట్లాడితే అది కొడతారు. ఆతృత అంటారు చూసావా, ఆతృతతో మాట్లాడతాడు వాడు, తలకే పెట్టి మాట్లాడు, ఆతృత బాగా.
ఇప్పుడు తగిలిందిగా జిల్లా
ఇప్పుడు తగిలింది, ఇంకా టైం ఇయ్యండి అండి, ఇస్తురు కదా, మంచిగానే ఇస్తురు. ఇంకో సంవత్సరం చూస్తాం కదా, ఇయ్యరి,
ఇస్తారు, సంవత్సరం అవుతుంది, ఐదేళ్ళు కూడా ఇస్తారు.
ఇయ్యండి, ఇయ్యండి, ఇయ్యండి.
ఏం చేస్తారు అప్పుడు?
మేమేమి వద్దంటలేం కదా, మేము మా ప్లాన్స్ మాకు ఉంటాయి. మేమేం
అవ్వాతాతలు ఎంతో సంతోషంగా ఉన్నారు. మీ ఇంట్లో ఉన్న అవ్వాతాతలు కూడా సంతోషపడుతున్నారు, పింఛను పెంచి ఇచ్చాడు, టైం ప్రకారం ఇచ్చాడు అని.
సంతోషం ఉండని, సంతోషంగా ఉండని, ఎట్లుండని, మాకు జగనన్న కావాలి, మాకు జగనన్న కావాలి.
మీకు జగన్ కావాలి. మీరు ఇంకా జన్మక మీరు ఇంకా జన్మకి మారరేక మారరు.
ఎవరి సంతోషం మాకు అవసరం లేదు. మారం, మారం, మారమండి.
సిగ్గుపడాలి ప్రజల్ని చూసి, మార్పును చూసి, ప్రజల్లో మార్పును చూసి సిగ్గు.
మే
చంద్రబాబు గారు, Pawan Kalyan గారు, లోకేష్ గారు చేస్తున్న తీరు చూసి మీరు జగన్మోహన్ రెడ్డి సిగ్గుపడాలి.
వీళ్ళు మంచిగా చేస్తురండి, మాకు మంచి చేసేటోళ్ళు వద్దు, నాకు చెడు, మాకు మా జగనన్ననే కావాలి.
జగన్నే కావాలి. ఇంక మీకు ఏం చెప్పలేమండి, ఇక అంతే, మీరు మారరేక.
ఓకే అండి, మారమండి.
ఓకే ఓకే అండి, అయితే ఓకే thank.
ఇప్పుడు మారకపోతే మీరు ఏమైనా చేస్తారా?
మేం చేసేదేం లేదు, ప్రజలు చేస్తారు మీకు.
మరి ప్రజలే
ప్రజలే ప్రజలే మీకు సమాధానం చెప్తారు.
చెప్పనండి,
ఏదో ఒక రోజు మీరు ప్రజల చేతుల్లో దొరుకుతారు.
మేము దొరికినప్పుడు మాట్లాడుకుందాంలేండి.
ఓకే ఓకే, అలాగే ధీమాగా ఉండండి, చూద్దామండి అయితే.
ఓకే అండి, ఓకే అండి.
ఓకే అండి, thank you అండి.